హలో అండి, welcome back to Colours of Life. So ఈరోజు నాతో పాటు ప్రియాంక ఉంది. తెలుసు కదా, వస్త్రవేదిక ప్రియాంక. అంతకంటే ముందు నాకైతే ఫ్రెండ్ అనమాట సహిత. సహిత దగ్గర ఉన్నాం మేము ఇప్పుడు. చాలా రోజుల నుంచి ప్రియాంక షాపింగ్ చేయాలి షాపింగ్ చేయాలి అంటుంది డ్రెస్సెస్ కోసం.
అవును, కూకట్పల్లి ఒకటే తెలుసు నాకు. ఈ స్టోర్ ఎప్పుడు స్టార్ట్ అయింది అసలు?
ఇది రీసెంట్ గానే జస్ట్ 1 వీక్ కూడా అవ్వలేదు అనుకుంటా.
హాయ్ మ్యామ్,
హాయ్ అండి, ఎస్ రావు నగర్ లో
అవునా? హాయ్ అండి.
కొత్తగా ఓపెన్ చేశాం మేడం.
ఎన్ని డేస్ అయిందండి ఇప్పుడు exactly?
4 days madam.
Just 4 days.
4 days. వీళ్ళ షార్ట్స్ ఫాలో అవుతాను, బట్ మనకు కూడా సీజన్ కదా, ఈ మధ్యలో చూడలేదు.
ఇన్స్టాలో ఫాలో అవుతుంది మా ఫ్రెండ్.
ఓకే,
మీకు తెలుసా వస్త్రవేదిక ప్రియాంక?
తెలుసు.
సో అయితే మా ఇద్దరికి కొంచెం మంచి క్యాజువల్ డ్రెస్సెస్ కావాలి అంటే ఇంకా మనకి ఇప్పుడు
ట్రెడిషనల్గా కావాలి మేడం, ఎప్పుడు ఇవి చూస్తూనే ఉంటాం కదా, కొంచెం పట్టు
వినాయక చవితి కోసం
స్టార్టింగ్ రేంజ్ నుంచి
స్టైల్
అన్నీ ఉంటాయిలే.
చూపిస్తాను చూడండి. ఇవి వచ్చి మీకు 695 నుంచి స్టార్టింగ్ ఉంటుంది. 3 piece sets
695.
Daily వేర్లో బాగుంటాయి.
daily వేర్కి అండి. వాటిలో అన్ని కలర్స్ వస్తాయి.
క్యాజువల్ వేర్కి అయితే బాగుంటాయి.
అవును, రీసెంట్గా 1 మంత్ అయి ఉంటుంది నేను చూసి, కాటన్లో పెట్టారు కదా, కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో.
అవునండి, పెట్టాం మేడం.
ఓకే,
1008 అవునండి, 1095లో స్టార్టింగ్ ఉంటుంది కాటన్లో.
చాలా కలర్స్ ఉన్నాయి అందులో.
కాటనా?
అవునండి, 3 piece sets
3 piece sets రీస్టాక్ అయినాయని పెట్టారు.
బాగుంది కదా అసలు నిజంగా. ఏంటంటే మనకి ఎన్ని క్లాత్ వేసుకున్నా కాటన్ ఫీల్ కంఫర్ట్
కలర్స్ వస్తాయి వాటిలో.
ఇది చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్గా
ఉంటుంది.
Jaipur cotton
ఉంది.
బాగుంది ఇది, నీట్గా.
3 piece set బాగుంది.
బ్లాక్ కబ్బా ఎంత బాగుందో అసలు. బ్లాక్ వేసుకోవద్దని మా ఇంట్లో అంతే కానీ ఒకసారి ఇది చూద్దాం అబ్బా, చాలా బాగుంది.
2 పీస్ సెట్ వస్తుంది మీకు ఇది.
2 పీసా?
అవునండి,
2 పీస్
ఇలా చూడు బాగుందా ఇది?
చాలా బాగుంది మేడం,
ఫ్రాక్ మోడల్ వచ్చింది, మళ్ళీ కాలర్ కూడా బాగుంది కదా. 2 పీస్ అంట.
చాలా బాగుంది.
ఎంత ప్రైస్? ఎంత ఇది?
ఇది వచ్చి మీకు 2495 madam, pure Jaipur cotton.
249. Unique ఉంది అస్సలు.
యూనిక్ ఉన్నాయి అన్నీ కూడా మనకి.
ఇది పక్కన బెటరా?
ఇలా అనార్కలి వస్తుంది కాటన్లోనే, Anarkali model, 3
అనార్కలి కాటన్ లో
ఈ పింక్ చూడండి ఎంత బాగుందో,
piece set, party వేర్కి వస్తుంది మేడం.
బాగుంది ఇది. ఫ్లవర్స్ క్లాత్ బాగుంది ఇది.
చాలా బాగుంది. అవును, దుపట్టా కూడా కట్ వర్క్ వచ్చినట్టుంది,
చిన్న మేడం, cut work style, organza dupatta
ఇదా excellent ఉంది ఇది.
బాగుంది.
ఎలా అనిపిస్తుంది కలెక్షన్ చూస్తే నీకు?
కళ్ళు చెదిరిపోతున్నాయి.
రైట్ చాయిసా?
Super choice.
అంటే ఇంత దూరం తీసుకొచ్చి.
చూడండి, ఫ్యాన్సీ వర్క్ వస్తుంది.
సో ఇన్ని డేస్ వెయిట్ చేసినందుకు మంచి షాప్ అయితే
కాదు, మామూలుగా అయితే నీకు ఎక్కువ నచ్చవు నాకు తెలిసి బయట.
అవును,
కొంచెం స్పెషల్ గా అంటే సింపుల్ గా ఉండాలనుకుంటావు, మరీ పార్టీ వేర్ కాదు కానీ.
మరీ పార్టీ వేర్ కాదు, ఎలిగెంట్ లుక్ ఉండాలి అన్నీ కూడా అలానే ఉన్నాయి ఇక్కడ.
ఉండాలి అలా చాలా ఉంది. అంటే ఆల్రెడీ మేము షూట్ చేసినప్పుడు నేను చూసాను కదా, నువ్వు అన్నప్పుడు నాకు సహితానే గుర్తొచ్చింది.
అవును.
సో ఇంకెట్లాగో మనకి ఇది బాగుంది కదా, చూడు బాగుంది.
ఇది చూడండి ఎంత బాగుందో. ఇలాంటివి కదా కదా నాకు కావాల్సింది.
నీ టేస్ట్ అయితే బాగా సెట్ అవుతున్నాయి ఇక్కడ, నీకోసమే వీళ్ళు తీసి పెట్టినట్టున్నారు.
అండ్ దుపట్టా కూడా చాలా బాగుంది, ఏంటో
ఫ్లోరల్ టిష్యూ వస్తుంది.
దుపట్టా కూడా బాగుంది. ఈ టిష్యూ తెలుసా ఇప్పుడు చాలా ట్రెండ్, ఇప్పుడు
ట్రెండింగ్ లో ఉంది. బట్ ఏంటంటే ఇందులో డార్క్ కలర్స్ కాకుండా ఇలా డ్యూయల్ షేడ్స్ చాలా బాగుంది.
ఇవి బాగుంటాయి. ఇది కూడా టిష్యూయే, అంగర్కా ప్యాటర్న్.
అంగర ప్యాటర్న్, అనార్కలి,
ఇవి కూడా బాగా ట్రెండ్ ప్రియాంక, ఎంత మంచి లుక్ ఉంటాయో.
బాగుంది మేడం,
ఒకసారి ఇది చూద్దాం. నాకు కొంచెం ఇట్లా ఫ్రాక్ మోడల్స్ చాలా ఇష్టం.
దుపట్టా,
వైట్ మళ్ళీ వర్క్ వచ్చింది కదా, లావెండర్ వర్క్ వచ్చింది, బాగుంది ఇది కూడా.
చాలా బాగుంది.
ఇది ఒకసారి పక్కన పెట్టండి.
అండ్ వీళ్ళ దగ్గర ఆల్రెడీ నేను 4 డ్రెస్సెస్ తీసుకున్నాను రీసెంట్ గా. మన షార్ట్స్ లో కూడా పెడితే చీరలు చూడడం మానేసి డ్రెస్సులు చూస్తున్నారు.
డ్రెస్సులు చూస్తున్నారు.
ఆ డ్రెస్ ఎక్కడిది, ఆ డ్రెస్ ఎక్కడ అని.
అది అంటే మనం ఏదైనా వేసుకుంటే టేస్ట్ అలా ఉండాలన్నమాట, నలుగురు అడగాలనుకుంటాం కదా.
అండ్ వీళ్ళ దగ్గర మెయిన్ ఏంటంటే వీడియో కాల్ ఫెసిలిటీ చాలా బాగుంది.
లెనిన్ కాటన్ వస్తుంది.
యా బాగుంది ఇది.
25 2 piece set.
Different ఉంది.
చాలా డిఫరెంట్
ఖాదీ, ఇది ఖాదీ జ్యూట్, జ్యూట్ ఇది జ్యూట్ లో ఎంతండి ఇది ప్రైస్?
జూట్ లో వచ్చింది.
ఇది వచ్చి మీకు 2495 madam.
2495.
ఎంత బాగుందో,
Soft material, half and half.
ఎంత బాగుంది. Colours main నాకు నచ్చినవి ఏంటంటే ఇక్కడ కలర్స్ బాగా నచ్చినాయి.
డ్యూయల్ షేడ్
బాగుంది కదా.
మీకు అంత షార్ట్ ఉండదు, అంత లాంగ్ ఉండదు మీకు.
అవును, ఆఫీస్ వేర్ కైనా బాగుంటాయి.
ఆఫీస్ వేర్ కి చాలా బాగుంటది.
ఆఫీస్ వేర్ బాగుంటుంది.
నువ్వు రోజు స్టోర్కి షాప్కి వచ్చేటప్పుడు కూడా ఇట్లా కొంచెం కంఫర్ట్ ఉంటే ఎక్కువసేపు ఉండాలనుకున్నప్పుడు బాగుంటాయి.
కంఫర్ట్ ఉంటే ఉండొచ్చు.
కార్డ్ సెట్సా?
షరారా వస్తుంది,
షరారానా?
ప్లాజో లాగా వస్తుంది ప్లాజో.
బాగున్నాయి ఇవి కూడా.
ఇది వచ్చి దుపట్టా చాలా బాగుంటుంది మేడం, డిజైనర్ దుపట్టా, స్ట్రైట్ కట్ లో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
బాగుంది కదా ఇది, off white.
Off white కు baby pink combination,
off white అంటేనే
Dupatta highlight ఉంది ఇది కదా.
మొత్తం వీవింగ్ మొత్తం.
అవును, చాలా
ఇది ఇదంతా వీవింగే.
అవునండి,
ఓకే, చాలా బాగుంది.
లేస్ కూడా డిఫరెంట్గా ఉంది, క్వాలిటీ బాగుంది.
ప్యూర్లో ఉన్నాయి వీళ్ళ దగ్గర ఏ ఫ్యాబ్రిక్ అయినా చూస్తే ప్యూర్.
అవును,
ఇది బాగుంది, ఇది పక్కన పెట్టమంటావా?
మీ ప్రైస్ కూడా రీజనబుల్, 2895 వస్తుంది మీకు అది.
2895.
ఇది ఒక్కటి పక్కన పెట్టా.
చాలా బాగుంది. బయట వాటికి రెప్లికాస్ ఉన్నాయి.
అవును, చాలా రిప్లికేట్స్ ఉన్నాయి
వచ్చి బాగుంటుంది బాందిని ప్రింట్ మీద Silk material, dupatta pink, రాణి పింక్,
వావ్, ఇది బాగుందబ్బా. pink, అది నెక్కి కూడా కట్ వర్క్ ఉంది.
ఇక్కడ అంతా కూడా దుపట్టాస్ బాగున్నాయి.
వీ నెక్ వచ్చి దుపట్టా కట్ వర్క్ స్టైల్ వస్తుంది.
చాలా బాగుంది. అంటే ఎట్లా అనిపిస్తుంది అంటే దుపట్టాస్ స్పెషల్ గా డిజైన్ చేసినట్టు.
అవును, యాక్చువల్గా డ్రెస్కి అందం వచ్చేదే ఈ దుపట్టాస్ కదా.
చూడు కింద బార్డర్ లా కూడా ఉంది.
చాలా బాగుంది.
బనారస్ వీవింగ్ ఇస్తారు బార్డర్ మొత్తం.
3 పీసేనా?
3 పీస్ సెట్స్ అండి ఇవన్నీ.
ఇది కూడా బాగుంది.
హ్యాండ్ వర్క్ కూడా బాగుంది.
స్లీవ్స్ వచ్చి ఇలా వర్క్ ఇస్తాడు మీకు.
స్లీవ్స్ కి కూడా బాగా ఇచ్చారు.
ఇది కూడా బాగుంటుంది, ఎల్లో కలర్.
ఎల్లో
దీని దుపట్టా కూడా చాలా బాగుంటుంది మీకు. స్లీవ్స్కి ఇలా లేవ్స్ ఇచ్చి బకెట్ నెక్ ఇస్తాడు, నెక్ డిజైన్ వచ్చి.
ఫ్యాబ్రిక్ ఏంటిది బాగుంది ఫ్యాబ్రిక్ అయితే.
ఇది సిల్క్ మేడం మీకు,
సాఫ్ట్ కాటన్ లో ఒక టైప్ ఉంటుంది చూసావా,
సాఫ్ట్ సిల్క్ వస్తుంది. దుపట్టా ఇది, ఈ దుపట్టా కూడా చాలా బాగుంటుంది.
బాగుంది, హైలైట్ ఉంది.
దుపట్టాస్ అన్ని హైలైట్ ఉన్నాయి.
ప్లస్ లెంత్ చూసావా ఎంత బాగుందో.
అవును, లెంత్ 2.5 దాకా ఉన్నాయి.
2.5 వస్తుంది మీటర్ వచ్చి.
చాలా చోట్ల
దుపట్టా 2.5 వస్తుంది మీకు.
ఇప్పుడు మనకి రిప్లికాకి దీనికి డిఫరెన్స్ తెలిసేదే ఇక్కడ.
తెలుస్తుంది ఇక్కడ.
యాక్చువల్గా దుపట్టా దగ్గర తెలిసిపోతుంది.
దుపట్టాలో పోయిందంటే డ్రెస్ అందమంతా పోతుంది. కొన్నిసార్లు మనము దుపట్టా కోసం డ్రెస్ కొంటాం.
డ్రెస్ ఇక్కడ అన్ని దుపట్టా కోసం కొనేలాగా ఉన్నాయి.
ఇది ఒకటి చూడండి, జైపూర్ ప్రింట్లో అంగారా ప్యాటర్న్ మీకు.
అవునవును. జైపూర్ ప్రింట్స్, అంగర్కా ప్యాటర్న్. ఇవి గేరా చూసావా, ఫుల్ గేరా ఉంది.
బార్డర్ చూడండి ఎంత బాగుందో.
దుపట్టా కూడా కాటన్ వస్తుంది మీకు. దుపట్టా కూడా పెద్ద ఉంటుంది.
దుపట్టా స్టైల్ కూడా బాగుంది.
ఇది బాగుంది బా,
దుపట్టా
విడ్త్ కూడా బాగుంది చూసావా, లెంత్.
విడ్త్ లెంత్ రెండు ఉంటుంది మీకు.
ఇది మళ్ళీ ఇక్కడ బార్డర్ ఇచ్చారు సేమ్ ఈ డ్రెస్ ప్యాటర్న్ దీనికి.
బార్డర్ కూడా బాగుంది. కంటిన్యూ చేశారు.
ఇది పక్కన పెట్టరా. ఎంత ప్రైస్ ఎంత ఇది?
ఇది వచ్చి మీకు 2395 మేడం.
2395 అంట.
239
ఫుల్ గేర్ అసలు క్లాత్కే కదా మనం పడుతుంది.
టిష్యూలో వస్తుంది మీకు, semi party wear,
dual shade,
shade గోల్డ్ మిక్స్ అయిన కలర్ కనబడుతుంది కదా.
double shade వస్తుంది. దుపట్టా కూడా స్కాలప్ బార్డర్ ఇస్తారు 4 సైడ్ మీకు.
మంచి పార్టీ వేర్.
నీకైతే బాగుంటది కలర్, నీకు ఇష్టమే కదా ఎట్లాగో లైట్ పింక్ అంటే.
అవును,
చూస్తావా?
లైట్ పింక్ that work
work కూడా హ్యాండ్ వర్క్ కదా ఇది, ఇది
హ్యాండ్ వర్క్
చాలా బాగుంది.
హ్యాండ్ వర్క్
అండి, మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది.
ఇది ప్రైస్ ఎంత?
ఇది వచ్చి 2395 మేడం.
ఓకే, ఇది ఒకటి పక్కన.
బెస్ట్.
ఇది ఒక డిఫరెంట్ మోడల్.
695 నుంచి ఉన్నాయన్నారు కదండి మీరు.
అవునండి, 695 నుంచి ఉన్నాయండి మా దగ్గర. ఇదో స్టైల్ వస్తుంది,
చాలా డిఫరెంట్గా ఉంది.
ప్లాజో మోడల్ మీకు.
ప్లాజో ఓకే, కొంచెం స్టైలిష్గా ఉంటుంది ఇట్లా.
దీనికి దుపట్టా ఎలా వస్తుంది?
ఉందా?
షిఫాన్ వస్తుందండి మీకు, షిఫాన్ దుపట్టా.
ఓకే.
ఇది
ఈ కలర్ ఈ మధ్య అయితే చీరల్లోనే కాదు డ్రెస్లలో కూడా బాగా.
అవును, ఇది ప్రైస్ ఎంత ఉందండి?
3395 మేడం.
3395 కొంచెం పార్టీ వేర్ లుక్ అట్లా బాగుంటుంది. ఇది బాగుందబ్బా.
కొంచెం డిఫరెంట్ కటింగ్ ఇస్తుంది, ఫ్లోరల్ వచ్చి సింపుల్ వర్క్ ఇస్తాడు మీకు.
ఏ డ్రెస్ కా డ్రెస్ చాలా బాగున్నాయి,
అదే
2 పీస్ సెట్ వస్తుంది ఇది మీకు, కార్డ్ సెట్ లాగా.
ఆహాహా. ఇది అయితే ఇట్లా చూసేటప్పటికంటే వేసుకున్న తర్వాత లుక్ బాగుంటుంది.
వేసుకుంటే బాగుంటుంది. ఈ గ్రీన్ ఏంటండి? బాటిల్ గ్రీన్.
గ్రీన్
ఇది కూడా బాగుంటుంది చాలా మీకు.
ట్రెడిషనల్ కనిపిస్తుంది ఇది.
దుపట్టా కూడా బాగుంటుంది, కలర్ కూడా మంచి గ్రీన్ మీకు.
బాందిని ఇది వర్క్, దుప్పట్టాతో అందం వచ్చింది కదా. ఇలా బాగుంది.
దుపట్టాస్ ఏంటండి ఎంత బాగున్నాయి మీ దగ్గర.
నాకైతే లెంత్ బాగా నచ్చుతుంది,
అన్ని పెద్ద దుపట్టాస్ వస్తాయి మేడం.
లెంత్ మెయిన్.
అటు ఇటు ఏమి తేడా లేకుండా. ఎంత ఉంటుందండి ఇది బాందిని?
2895 మేడం.
కలర్స్ ఉంటాయా ఇప్పుడు కావాలంటే?
అన్ని సింగిల్స్, కొన్నిట్లో ఉంటాయి, కొన్నిట్లో సింగిల్ సింగిల్ ఉంటాయి మీకు.
కొన్నిట్లో సింగిలా? సైజెస్ అయితే ఇప్పుడు ఉంటాయి కదా
మీడియం నుంచి XXL అండి. మీకు మొత్తం
3 లోపు
మనకైతే.
6XL వరకు వస్తాయండి.
బెస్ట్ పార్టీ వేర్ ఉంది.
అవును, 3 లోపు.
3000 లోపు బెస్ట్.
మీడియం టు 6XL వరకు ఉంటాయి.
ఆ పింక్ ఏంటండి?
6XL
ఇదా బాగుంటుంది. Chinon, pure chinon,
బాగుంది. dark చినానా? Chinon fabric ప్యూర్లో.
chinon Bucket neck design ఇస్తాడు.
ఓకే, ఈ నెక్ ఇప్పుడు ఇవి మళ్ళీ ఫ్యాషన్ అయిపోయాయి.
ఫుల్ హ్యాండ్స్.
దుపట్ట కూడా చాలా బాగుంటుంది.
అబ్బా అది చూడు
ఎంత బాగుందో.
కాంబినేషన్. మళ్ళీ ఇదంతా మంచి
కట్ వర్క్
2.5 మీటర్ వస్తుంది దుపట్టా కూడా మీకు.
ఇది మళ్ళీ వేరే వేరే వాటికి
పైరప్ చేసుకోవచ్చు.
చేయొచ్చు.
అసలు ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
అసలు అంటే బాటమ్ ఎక్కువ చూడట్లే మనం, ఎందుకంటే ఏదైనా వేసుకోవచ్చు, బాటంతో ఎక్కువ పని లేదు.
చూడట్లే. ప్రైస్ చూద్దాము. 4395.
ప్యూర్ మెటీరియల్ వస్తుంది మీకు, చినాన్ ప్యూర్.
ప్యూర్ చినాన్ అంటే ఇది.
చూసాను యాక్చువల్గా నేను ఒక షోరూంలో కూడా 6000 ప్లస్ వరకు ఉంది ఇది.
అవునా? ఇటు చూడు, లైనింగ్ చూడు, అంటే డ్రెస్ ఎంత వరకు ఉందో లైనింగ్ అంతవరకు ఉంది.
అవును, లైనింగ్ కూడా అంతవరకు ఉంది.
కొన్నిసార్లు ఇక్కడి వరకు ఇచ్చేస్తారు కదా.
కొంచెం కంఫర్ట్గా అనిపించదు.
ఇప్పుడు క్వాలిటీ అర్థమవుతుంది కదా.
ఇది బాగుంది.
అనార్కలి స్టైల్ వస్తుంది ఇది, వైన్ colour.
అనార్కలి అంట, Wine colour, frock type.
దీని దుపట్టా కూడా చాలా బాగుంటుంది.
అసలు ఒక డ్రెస్కి ఒక డ్రెస్కి సంబంధమే లేదు.
దేనికి అదే.
అండ్
ఈ దుపట్టా చూడండి,
కానీ
ఫ్యాబ్రిక్స్ కూడా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి.
ఇదంతా సీక్వెన్స్ ఇచ్చారు, ఇది కాంట్రాస్ట్ కదా, దీనివల్ల బాగా
కాంట్రాస్ట్ దుపట్టా వస్తుంది మీకు,
సీక్వెన్స్ కూడా ఫినిషింగ్ ఎంత బాగుందో.
అనిపిస్తుంది. గుచ్చుకున్నట్టయితే లేదు, బాగుంది.
గుచ్చుకోదు మేడం మీకు.
ఇది ఎంత ఉందండి ప్రైస్?
2495 మేడం.
2495 బెస్ట్ ఉంది నిజంగా.
ప్యాంట్ వచ్చేలా ప్లాజోలా ఇస్తాడు మీకు. ఇది కాటన్ అనార్కలి మీకు.
కాటన్ అనార్కలీస్ అయితే చాలా రోజులు అయిపోయింది ఈ మధ్య, అన్ని కట్సే, స్ట్రైట్ కట్సే. వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయి అనార్కలీలో.
దుపట్టా బ్లాక్ ప్రింట్ వస్తుంది దుపట్టా కూడా మీకు.
దుపట్టా చూడండి.
ఇలా వస్తుంది దుపట్టా.
సో కొంచెం లేట్ అయినా మనం బెస్ట్ ప్లేస్కి వచ్చాం కదా. నువ్వు బిజీ, నేను బిజీ, బయటికి రావాలంటే.
పార్టీ వేర్లో మస్టర్డ్ ఎల్లో,
ఎల్లో ఎల్లో బాగుంది, పండక్కి అట్లా కూడా బాగుంటుంది కదా మనకి.
హ్యాండ్స్ కూడా చాలా బాగుంటుంది వర్క్ మీకు.
అవును, ట్రెడిషనల్గా బాగుంటుంది.
హ్యాండ్స్ వర్క్ వచ్చి నెక్ డిజైన్ వర్క్ ఇలా ఇస్తాడు.
ఓకే, బాగుంది ఇది. ఎంత ఉంటుందండి ఇది ప్రైస్?
3295 మేడం ప్రైస్ వచ్చి.
3295 అంట.
3295కి ఇంత మంచి వర్క్.
దుపట్టా చూడు, దుపట్టా బాగుంది చూడు.
ఇది దుపట్టా
ఇలా
హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో
దుపట్టా కూడా మనకి
ఎట్లా చూసావా?
మధ్యలో స్కాలప్ బార్డర్లో ఇస్తాడు మీకు.
ఇది బనారస్ వీవింగ్ సీక్వెన్స్, ఇది వర్క్ లాగా ప్లస్ ఇది వీవింగ్ లాగా.
అది సీక్వెన్స్ వర్క్.
నైస్.
ఇది ఆలియా కట్.
పెట్టమన్నామా ఎల్లో ఏమైనా?
ఎల్లో ఒకటి పెట్టండి.
ఇది ఒకటి బాగుంటుంది ఆలియా కట్లో పేస్టల్ కలర్ వస్తుంది మీకు. ఇది
కలర్ బాగుంది. నెక్ ప్యాటర్న్ కూడా కాసు అట్లా ప్యాటర్న్, కాసు ప్యాటర్న్ వర్కేనా?
సింపుల్ వర్కేనండి, హ్యాండ్ వర్క్ వస్తుంది మీకు.
ఆహా, అది ఇట్లా ఇచ్చారు కదా.
దీని ప్రైసింగ్ ఎట్లుందండి?
3695 మేడం. ఇది ఒకటి బాగుంటుంది.
ఏదో ఈ నెక్ ప్యాటర్న్స్ అనేవి ఇప్పుడు బాగా సైడ్ కట్స్ ఇచ్చారు.
దీని దుపట్టా కూడా చాలా బాగుంటుంది, బాందిని ప్రింట్ వచ్చి
అబ్బా,
కట్ వర్క్ దుపట్టా
నేను ఇందాకన్నానా కొన్నిసార్లు దుపట్టా కోసం కొంటామని, ఇది అట్లానే ఉంది.
కట్ వర్క్.
ఇది ఏదైనా ఆఫ్ శారీ ఉంటే దాన్ని కూడా కట్టేసుకోవచ్చు ఉంది.
దాన్ని కూడా పెయిరప్ చేసేయచ్చు, ఎందుకంటే 2.5 మీటర్స్ ఉంది కదా.
స్పెషల్గా దుపట్టాస్ కోసం వెతికినప్పుడు అంత నచ్చవు, కానీ ఇప్పుడు డ్రెస్ల పైకి చూస్తే సూపర్ అనిపిస్తున్నాయి.
ఇవన్నీ మీడియం నుంచి XXL ఉంటాయండి సైజెస్.
అయితే మనకి ఇప్పుడు కూకట్పల్లిలో కూడా బ్రాంచ్ ఉంది కదండి, ఫస్ట్ బ్రాంచ్ అదే.
అవునండి, ఫస్ట్ బ్రాంచ్ అదే మేడం. బాగా క్లిక్ అయింది అది.
ఇప్పుడు ఇవి అన్నీ అక్కడ ఉంటాయా?
సేమ్ ఉంటాయండి, మీకు ఏది కావాలన్నా ఉంటాయి.
ఉంటాయా? ఆన్లైన్ ఉంటుందా మరి?
ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్ ఉంటుంది మీకు.
సో ఫస్ట్ నేను ఆన్లైన్ అనుకున్నా.
అండ్ వీళ్ళ దగ్గర ఆన్లైన్ నేను ఒక 4 డ్రెస్సెస్ తీసుకున్నాను.
ఎక్కువ అబ్రాడ్ కస్టమర్స్ ఎక్కువ చేస్తారండి ఆన్లైన్ చాలా డైలీ.
వీడియో కాల్ ఫెసిలిటీ వీళ్ళ దగ్గర బాగుంది. యాక్చువల్గా నేను లైవ్లో రాలేదు, బట్ ఏంటంటే కూకట్పల్లి స్టోర్ ఆన్లైన్ తీసుకున్నాను. చాలా ఓపిక్గా చూపించారు. యాక్చువల్గా నేను షాప్లో ఉంటాను కదా, 1 అవరే టైం ఉంది, 1 అవర్లో భలే చూపించారు, చాలా డీటెయిల్డ్గా.
అవునవును, ఆన్లైన్ ఎక్కువ ఆన్లైన్ షాపింగ్ తను చేసేది. ఫస్ట్ టైం అనుకుంటా ఇక్కడ స్టోర్కి రావడం.
ఫస్ట్ టైం స్టోర్కి రావడం.
ఇది ఒకటి బాగుంటుంది చిన్నాన్లోనే. కాలర్ వచ్చి వీ నెక్ వస్తుంది మీకు, with collar and V neck.
అంటే సింపుల్గా జస్ట్ ఆ నెక్ పార్టే మంచిగా హైలైట్ చేశారు. మళ్ళీ
దుపట్టా
దుపట్టా ఇందాక పింక్ చూసాం కదా, దాంట్లోనే
ఆహా, ఇందాక ఒక పింక్,
ఆ స్టైల్, అది బకెట్ నెక్, ఇది వీ నెక్.
ఇదొక V neck.
ఇది ఆహాహా బకెట్ నెక్ అంటారా అది?
Okay,
అది బకెట్ నెక్ అంటారు.
ఇక్కడ షేప్ ఇలా వస్తుంది.
అవునండి, ఇది వీ నెక్ వస్తుంది మీకు.
సో నెక్స్ట్ కూడా డిఫరెంట్ చూడు.
ఎన్ని వెరైటీస్.
అంటే చీరలే చూస్తాం కదా మన ఇద్దరం రోజు ఎక్కువ.
ఓకే, ఇది ఒకటి చూడండి బాగుంటుంది. అజరక్లోనే మోడాల్ సిల్క్ వస్తుంది మీకు.
ఆహా, Ajrakh modal silk పైన అజ్రక్
Ajrakh model silk
ప్రింట్, అజరక్ ప్రింట్.
కాటన్స్ లో ఎక్కువ చూస్తాం కదా,
ఇది దుపట్టా కూడా
and saris కూడా ట్రెండింగ్.
బాగా ట్రెండ్.
చాలా పెద్దగా ఉంటుంది, షిఫాన్ దుపట్టా. దుపట్టా కూడా పెద్దగా ఇస్తాడు ఇలా మీకు.
బాగుంది.
దుపట్టా చూడండి ఎంత పెద్దగా ఉందో.
అసలు యూనిక్ అనిపిస్తున్నాయి నాకు. బయట నార్మల్ చూసినట్టు లేవు ఇవి ఎక్కువ.
ఏ పీస్ కా పీస్ చాలా బాగుంది.
అదే పీస్ కాపీసే. ఇది చూడు అసలు బాటమ్ కూడా అంతే అంతే క్వాలిటీ ఉంది, హెవీ క్వాలిటీ ఉంది బాటమ్ కూడా.
ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుంది.
ఇది ఒకటి స్ట్రైట్ కట్లో ఫ్లోరల్ వస్తుంది మీకు. ఇది జస్ట్ సింపుల్గా బాగుంటుంది మీకు.
లైట్ వెయిట్ ఉంది ఇది.
దుపట్టా వచ్చి pure chiffon dupatta.
ఈ ప్రైస్ ఎట్లా ఉందండి?
Light colours.
ఇది 2495 మేడం. ఇది కూడా
2495. ఈ నెక్ ఏదో డిఫరెంట్ కలర్ కూడా
కాటన్లోనే.
డిఫరెంట్గా ఉంది.
నిజంగా డిఫరెంట్ ఉంది.
సపోటా కలర్ వస్తుంది మీకు.
కాటన్ ఇది.
కాంబినేషన్ కూడా బాగుంటుంది మీకు, డిజైన్లో డిఫరెంట్గా ఇచ్చి.
మిర్రర్స్, రియల్ మిర్రర్సే కదండి అది?
అవునండి, రియల్ మిర్రర్స్ ఇది.
బాగుంది కదా,
ప్యాంటు కూడా స్ట్రైప్స్ ఇస్తాడు ఇలా మీకు.
చాలా బాగుంది.
ప్యూర్ కాటన్ ఫీల్ అయితే సూపర్ ఉంది.
ప్యూర్ కాటన్ అండి. ఇది దుపట్టా, దుపట్టా కూడా ప్యూర్ కాటన్ ఇస్తాడు మీకు.
అంటే కాటన్ లో మనం జనరల్ గా ప్రింట్సే చూస్తాం కదా, ఈ ప్యాటర్న్.
చూడండి, దుపట్టా కూడా చాలా పెద్దగా ఇస్తాడు మీకు.
ప్యాటర్న్స్ డిఫరెంట్గా ఉన్నాయి.
విడ్త్ ఎక్కువ ఉంటుంది, లెంత్ ఎక్కువే ఉంటుంది మీకు.
ఇది ఎంతండి కాస్ట్ చెప్తారా?
చాలా రీజనబుల్ మేడం, 1595 ఇది.
అంతేనా?
ఓహో,
అవునండి.
1595 అంట. బాగుందండి ఇది, కాస్ట్ బాగుంది.
చాలా బాగుంది. కాస్ట్ బాగుంది, డ్రెస్ బాగుంది.
ఇది కూడా బెటరా?
మరి ట్రెడిషనల్ కూడా చాలా ఫేమస్ అండి మీకు.
అసలు మనమేమో పండగ కోసం ఏదైనా అనుకున్నాము, క్యాజువల్ వేర్ ఎక్కువ చూస్తున్నాం, కలెక్షన్ అట్లా ఉంది.
ఇవి వీటి దగ్గర ఆగిపోయాం.
అయితే చెప్పు ఒకసారి ఎలా
ఇది బాగుంది, ఒకసారి చూపించరా?
ఇదా? ఒకటొకటి చూస్తూ ఉంటే టైం తెలియట్లేదు.
టైం తెలియట్లేదు.
అచ్చా, మొత్తం హ్యాండ్ వర్కే వస్తుంది మీకు. గోటాపతి వచ్చి స్ప్రింగ్ వర్క్.
దుపట్టా.
దుపట్టా, దుపట్టా చాలా బాగుంటుంది.
పర్పుల్, ఓ దుపట్టా బాగుంది, నైస్ కదా, ఎంత బాగుంది ఇది.
అంటే ఇవన్నీ వన్ స్టాప్ డెస్టినేషన్ డ్రెస్సెస్కి.
యా డెఫినెట్గా
ఇది ఒకటి టిష్యూలో, దీని దుపట్టా కూడా చాలా బాగుంటుంది.
ఈ టిష్యూ ఈ మధ్య అయితే అంటే కొన్ని షార్ట్ రీల్స్ చూస్తున్నాము.
గుచ్చుకోదు ముందు, చాలా టిష్యూలు గుచ్చుకుంటాయి కానీ చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చి మీకు.
నెక్ చూడండి ఎంత హెవీగా ఉందో.
నెక్ ప్యాటర్న్ బాగుంది. ఏ దుపట్టా ఇంకా బాగుంది,
ఇది దుపట్టా,
అన్నీ ఇవే తీసుకునేటట్టున్నాం.
అదే అనిపిస్తుంది.
ఫస్ట్ మనం ట్రెడిషనల్ కూడా చూద్దాం మనం.
ఇది కూడా బాగుంటుంది.
అవునవును, ఇక్కడే స్టాప్ అయిపోతున్నాం. అంటే స్టాప్ అంటే చూస్తున్నాం, ఇవే చూస్తున్నాం మనం.
అదే స్టైల్లో ఇది ఒకటి మీకు. ఇది కూడా దుపట్టా బాగుంటుంది.
ఇదెంతండి?
3995 మేడం.
ఓకే,
ఈ గ్రీన్
ఇది టిష్యూది బాగుంది ఇది.
3695
ఇది చాలా రేర్గా ఉంటుంది, ఒక్క పీసే.
అవును,
ఇది
కలర్ కూడా.
ఇది పెట్టండి.
ఒకటి పక్కన పెట్టండి.
పెట్టిన వాళ్ళు ఏదైనా ఉంచాలా మేడం మీకు?
ఏదైనా
ఏవి తీసేటట్టు లేవండి ప్రస్తుతానికి అయితే, అన్ని ప్యాక్ చేసేయండి.
ఇవి ప్యాక్ చేసేసేయండి.
సరే మేడం.
ఒక్కటి తీద్దామన్నా తీసేలాగా లేవు అసలు, దేనికి అవే స్పెషల్ ఉన్నాయి.
చలో కదా, ఏది కట్ చేద్దాం అన్నా అసలు అనిపించట్లే.
ఇదేమో దుపట్టా బాగుంది, ఇది కలర్ బాగుంది, ఇది ఫ్యాబ్రిక్ బాగుంది, ఇది ప్రైస్ బాగుంది.
ఏదైతే డ్రెస్సే బాగుంది, ప్రైస్ బాగుంది నిజంగా.
సో అన్ని పెట్టేసేయండి, అన్ని ప్యాక్ చేయండి.
కానీ సాటిస్ఫై కదా అక్కడ నుంచి ఇంత దూరం వచ్చినందుకు.
మీ కలర్ కాంబినేషన్ కూడా దేని దానికి సంబంధం లేదు మేడం, అన్ని వేరే వేరే కలర్ కాంబినేషన్స్.
అయితే ఒకసారి వచ్చాం కదా, నెక్స్ట్ టైం ఆన్లైన్లో కూడా మనకి ఈజీ అయిపోతుంది. కానీ ఎందుకో వచ్చి చూస్తేనే మనకి ఫుల్ సాటిస్ఫాక్షన్.
కళ్ళకు ఆనందం ఉండాలి కదా ఫస్ట్.
ఇప్పుడు మనసుకి కూడా.
అయిపోయింది.
Okay madam, thank you. Packets ఇక్కడ ఉంది. Thank you ma'am.
Welcome అండి. సో ఫుల్ సాటిస్ఫైడ్ ఈరోజు.
నెక్స్ట్ దసరా కూడా ఉంది మేడం, రండి మేడం దసరాకు కూడా.
షూర్ షూర్, ఇంకా మా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఇప్పుడు ఇవి చూస్తే మా ఫ్రెండ్స్ని తీసుకొని వచ్చేస్తా.
ఓకే మేడం, తీసుకుంటాను. Okay madam, thank you ma'am, thank you ma'am.
Thank you so much.
Thank you, thank you.
So video అయితే చూసారు కదా, నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.